హలో అండి, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే ఎస్బీఐ కస్టమర్స్ కోసం మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చానండి. సో ఎస్బీఐ కస్టమర్స్ అనే కాదు, ప్రతి ఒక్కరికైతే చాలా వరకు యూస్ఫుల్ అయితే అవుతుంది. సో డెఫినెట్గా వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పట్లో చూసుకున్నట్లయితే చాలామంది seventy to eighty percent of the people వాళ్ళ దగ్గర ఏదైతే సేవింగ్ అమౌంట్ ఉంటుందో అది మ్యాక్సిమం వచ్చేసి మనకు ఫిక్స్డ్ డిపాజిట్ చేయడానికి ఇష్టపడుతుంటారండి. ఎందుకంటే ఫిక్స్డ్ డిపాజిట్ ఏంటంటే మనకు మనకు నచ్చిన టెన్యూర్తో మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ మన ఇంట్రెస్ట్ రేట్స్ కూడా మనకు నచ్చే విధంగా సెలెక్ట్ చేసుకొని ఆ తర్వాత మనకు నచ్చిన బ్యాంక్స్లో అయితే మనము ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. కాబట్టి మన అమౌంట్ కూడా హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. సో వన్స్ మనకు మెచ్యూరిటీ పీరియడ్ అయిన తర్వాత మనం లంసమ్ అమౌంట్ అయితే ఎలాంటి ఇష్యూస్ లేకుండా తీసుకోవచ్చు. కాబట్టి చాలామంది అయితే ఫిక్స్డ్ డిపాజిట్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు కదా అండి. సో ఇందులో భాగంగానే మనకు ఎస్బీఐ వచ్చేసి మూడు స్పెషల్ స్కీమ్స్ని అయితే తీసుకొచ్చిన విషయం తెలిసిందే కదా. ఎఫ్డీస్లో వచ్చేసి అందుట్లో మనకు ఎస్బీఐ అమృత్ కలష్, ఎస్బీఐ వీకేర్ వచ్చేసి మనకు ఈ fixed deposit schemes September thirty నుంచి అయితే మనకు గడువు ముగియనుందండి. సో ఇంతకీ ఈ డిపాజిట్ స్కీమ్స్ ఏంటి, సో ఇందులో మనకి ఎంత ఇంట్రెస్ట్ రేట్ వస్తుంది అనేది ఒకసారి అయితే చూసేద్దామండి. సో ఈ రెండు స్కీమ్స్లో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకు ఎస్బీఐ అమృత్ కలష్ స్కీమ్ అండి. ఈ ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్ మనకి ఫోర్ హండ్రెడ్ డేస్ టెన్యూర్తో ఉంటుంది. సో ఇది నార్మల్ సిటిజన్స్కైనా ఉంటుంది అండ్ సీనియర్ సిటిజన్స్కైనా ఉంటుందండి. సో నార్మల్ పీపుల్కి వచ్చేసి సెవెన్ పాయింట్ వన్ పర్సెంట్ అయితే ఉంది. అదే సీనియర్ సిటిజన్స్కి చూసుకున్నట్లయితే సెవెన్ పాయింట్ సిక్స్ పర్సెంట్ అయితే ఉందండి. సో ఈ టెన్యూర్ అయితే మనకి ఓన్లీ ఫోర్ హండ్రెడ్ డేసే ఉంది. ఇన్ కేస్ మనము టెన్ ల్యాక్ రూపీస్ డిపాజిట్ చేస్తే మనకు వచ్చేసి అమౌంట్ మెచ్యూరిటీ పీరియడ్ అయిన తర్వాత నార్మల్ కస్టమర్స్కి వచ్చేసి మనకు సెవెన్ పాయింట్ వన్ పర్సెంట్తో seventy seven thousand seven fifty nine rupees అయితే ఇంట్రెస్ట్ వస్తుంది. అదే సీనియర్ సిటిజన్స్కి వచ్చేసి సెవెన్ పాయింట్ సిక్స్ పర్సెంట్తో చూసుకున్నట్లయితే ఎయిటీ త్రీ థౌజండ్ చేంజ్ అయితే వస్తుందండి. సో ఆల్మోస్ట్ మనకి ఎయిటీ త్రీ థౌజండ్ అయితే వస్తుంది సీనియర్ సిటిజన్స్కి అయితే. కానీ నార్మల్ కస్టమర్స్కి వచ్చేసి సెవెంటీ సెవెన్ థౌజండ్ వరకు అయితే వస్తుంది. సో నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకు ఎస్బీఐ వీకేర్ డిపాజిట్ స్కీమ్ అండి. ఇక్కడ వచ్చేసి మనకు ఫ్రెష్ డిపాజిట్స్కి అంతే విధంగా రెన్యువల్ డిపాజిట్స్కి కూడా మనకు ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ స్కీమ్ వచ్చేసి మనకు ఓన్లీ సీనియర్ సిటిజన్స్కి మాత్రమే అందుబాటులో ఉంటుంది. సో మాక్సిమం ఇందులో ఇంట్రెస్ట్ రేట్ అయితే సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అయితే ఉందండి. టెన్ ల్యాక్ రూపీస్ మనం డిపాజిట్ చేసినట్టయితే మనకు సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్తో వచ్చేసి seven lakhs forty four thousand seven ninety nine rupees అయితే ఓన్లీ ఇంట్రెస్ట్ వస్తుందండి. సో మెచ్యూరిటీ మొత్తం మనకు టెన్ ల్యాక్స్కి అయితే seventeen lakhs forty four thousand seven ninety nine అంటే almost seventeen lakhs forty five thousand అనుకోండి మనకు వచ్చేసి ఇది టెన్ ఇయర్స్ టెన్ ఇయర్ పెట్టుకున్నట్లయితే. అండ్ ఇంతే కాకుండా మనకు ఇంకొక స్కీమ్ కూడా అందుబాటులో ఉందండి. సో అది వచ్చేసి మనకు ఎస్బీఐ అమృత్ వృష్టి స్కీమ్ అండి. ఇందులో కూడా seven point two five percent అయితే ఇంట్రెస్ట్ నడుస్తుంది. ఫోర్ ఫార్టీ ఫోర్ డేస్ టెన్యూర్తో ఉంది. సీనియర్ సిటిజన్స్కి వచ్చేసి మనకు పాయింట్ ఫైవ్ పర్సెంట్ అయితే ఎక్కువ ఉంది. సో వన్స్ అయితే చెక్ చేసుకోండి. ఈ త్రీ స్పెషల్ డిపాజిట్ స్కీమ్స్ అయితే ప్రజెంట్ ఎస్బీఐలో రన్నింగ్ అవుతున్నాయండి. సో మనకు సెప్టెంబర్ థర్టీ వరకు అయితే మనకు మెయిన్గా టూ స్కీమ్స్ అయితే ఎండ్ అవుతున్నాయి. అందులో అమృత్ కలష్ ఒకటి and next WeCare special deposit scheme అండి. సో ఈ టూ స్కీమ్స్ అయితే కంప్లీట్ అవుతున్నాయి కాబట్టి ఒకసారి అయితే బ్యాంకుకి వెళ్ళి కన్సల్ట్ అయ్యి ఓకే అనిపిస్తే ఇన్వెస్ట్మెంట్ అయితే చేయండి. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్ది నేను చెప్పాను కదా అండి, అమృత్ వృష్టి అని. దీనికైతే గడువు ఇంకా ముగియలేదు, బట్ ఇది కూడా మనకు రన్నింగ్లో అయితే ఉంది. So hope you understand. Thank you for watching and next వీడియోలో కలుద్దాం. Bye and thank you.